ఈరోజు గ్రామ పంచాయతీ పరిధిలోనే ఇక్కడ ఇళ్ల స్థలాల కోసము మళ్ళీ రేషన్ కార్డుల కోసము వచ్చిన మేమందరము ప్రతి ఒక్కరికైతే అంతకుముందు ప్రజాపాలనలో జరిగిన ప్రతి విషయంలో మేము అప్లికేషన్ ఇచ్చినాము. అప్లికేషన్ ఇచ్చినా కూడా మాకు ఎవరి పేరు రాకుండా ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు వచ్చి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రేషన్ కార్డు ఇచ్చి, మళ్ళీ మాకు రాని వాళ్ళ మేమందరం మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమనేసి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఇంతకుముందు జరిగిన చాలా ఇష్యూ జరిగింది ఇక్కడ. కానీ అధికారులు దగ్గర ఉండి ఇది ఏం జరుగుతుంది, సమస్య ఏం జరుగుతుంది ప్రతి ఒక్కరు తెలుసుకొని ఇలాంటి పాలన నడిపించాలండి. అతి ఘోరంగా అది జరిగిన విషయంలో జరిగినట్టు కొత్త క్లియర్ జరుగుతుంది. ప్రజాపాలన అంటే ప్రతి ఒక్కరికి మంచి జరిగే పాలన జరగాలి, కానీ వేరే విధంగా జరగద్దండి. ఇల్లున్న వాళ్ళకి, స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళ వరకే వస్తుంది. మిగతా వాళ్ళకి కూలి పని చేసే వారి మాత్రం అస్సలు ఏ విధమైన సదుపాయాలు
వచ్చిన వాళ్ళకి ఇల్లు అయితే వచ్చినాయి.
ఈ అప్లికేషన్కి ఆధార్ కార్డు ఒకటి పెడితే చాలా.
రేషన్ కార్డు కూడా అంతే.
రేషన్ కార్డు లేదు, ఏం లేవు.
పేరు ఎక్కిందా?
పేరు కాదు అసలు, ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఒకటే ఉంది, రేషన్ కార్డు లేదు.
ఉన్న మాత్రమే ఇల్లులు వచ్చినాయి, లేని వాళ్ళు మాత్రం అసలు ఇల్లులు రాలే. రేషన్ కార్డు కూడా అంతే.
లేవు.
ఇందిరమ్మ ఇల్లు లేదు, రేషన్ కార్డు.
నాకేం లేవు, ల్యాండ్ లేదు.
వీళ్ళు ఏమంటారు మరి? ఇక్కడ ఉన్న అధికారులు ఏమంటారు?
మళ్ళీ పెట్టుకోండి.
బీసీఏ.
ఎంక్వైరీ జరిగింది కదా,
ఏ.
ఎంక్వైరీ జరిగింది కదా, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఎలా శాంక్షన్ అయినాయి?
ఓకే,
క్వశ్చన్ పాయింటే కదా, అక్కడ రాపించుకోండి రండి.
ఇంతకుముందు ఏదో గొడవ జరిగింది కదా, ఏ విషయంలో అది?
గొడవ చేసినంటే మా అమ్మాయికి ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, స్థలం లేదు. అందరికి ఇల్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి కానీ అసలు ఏమి బొత్తి లేని వాళ్ళకి ఎవరికి ఏం రాలేదు. ఇల్లు లేదు.
ఇప్పుడు మీ సమస్య ఏంది?
మా సమస్య మా అమ్మాయికి ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, స్థలం కూడా లేదు.
ఇంతకుముందు ప్రజాపాలనలో ఇచ్చిల్లా?
వచ్చారు, ఇంటికి వచ్చారు, ఇది ఫోటో తీసుకున్నారు. ఇల్లు వచ్చింది మీకు, రేషన్ కార్డు వచ్చిందని ఫోటో తీసుకున్నారు.
ఇప్పుడు ఏమంటారు?
ఇప్పుడు రాలేదు, లిస్ట్లో పేరు రాలేదు. మరి అప్లికేషన్ పెట్టుకోమంటారు, అది కూడా వస్తుంది అంతే.
మిగతా వాళ్ళకి వచ్చినాయా? అందరూ వచ్చిన వాళ్ళకి వచ్చినాయా అని మాట్లాడతారు, అది నిజమేనా?
అవును, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, నిజం అది. ఎందుకంటే మాకు కాలేజీలో మేము ఉన్నాం, ఇల్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వచ్చినాయి, అన్ని వచ్చినాయి. కానీ బొత్తే ఏం లేని వాళ్ళకి ఏం రాలేదు.